ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సంకీర్తన ఇరవై తొమ్మిది రెండో వచనం ప్రకారం, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి అనే అంశాన్ని ఉదయకాలము దేవుని సన్నిధిలో మీ మధ్య చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, Worship, Give God Glory అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెబుతూ ఉన్నాను. దేవునికి చెందవలసిన మహిమను ఆయనకు అర్పించాలి. ఆరాధనలో ప్రధానమైనది దేవుని మహిమను వెలికి తేవడం. దేవుడు ఎలా చేశాడు, ఆయన మహిమ ఎలా చూపించాడో ఈ విషయాలన్నీ కూడా మనం బయటకు చెప్పవలసిన ఆవశ్యకత ఉంది. ఆయన కృపకు, ఆయన అద్భుతాలకు, మనకు చేసిన అనేక మేలులకు మనము ఆయన మహిమను, ఆయనకు మహిమను మనము ఇస్తూ ఉండాలి, ఆయన మహిమ పరుస్తూ ఉండాలి. అయితే ఇది మన జీవితానికి ఎలా మనం అన్వయించుకోవచ్చో ఆలోచన చేసుకుందామా? ఏడు విషయాలు మీ మధ్యన దేవుని యొక్క మహిమను ఆయన అర్పించడానికి చేయవలసిన విషయాలు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మన జీవితంలో జరిగే ప్రతి పని దేవుని మహిమకు చెందుతుంది. ఆరాధనలో ఆయన ఎత్తి పట్టడం ద్వారా ఆయన గొప్పతనాన్ని ప్రకటించవలసిన బాధ్యత దేవుడు మనకిస్తున్నాడు. మొదటిది, మన విజయాలకు దేవునికి అర్పించాలి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో కొరింథీ పదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం మనం చదువుకుంటే దేవుడి వాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఉంది. ఒకటో కొరింథీయులు పదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి అని వ్రాయబడుతూ ఉంది. రెండవది, సాక్ష్యాల ద్వారా దేవుని మహిమను ప్రదర్శించడం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారు వచనంలో ఈ అద్భుతమైన మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి, ఆయన మహిమను ప్రదర్శించడం. మూడవది, స్తోత్ర గానములు చేయుచు దేవుని సన్నిధిలో మనం ఆయన మహిమపరచాలి. వందవ సంకీర్తన ఒకటి రెండు వచనాలు మనం చదివితే అద్భుతంగా దేవుడికి గానము చేయవలసిన పరిస్థితి దేవుడు మనకు అక్కడ చూపిస్తూ ఉన్నాడు. నాలుగవది, కష్టకాలంలో కూడా మహిమపరచడం మనం నేర్చుకోవాలి. యోబు గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనంలో అద్భుతంగా దేవుడు యోబులో యొక్క విశ్వాసతను చూశాడు. కష్టకాలంలో కూడా యోబు దేవుణ్ణి మహిమపరిచాడు. ఐదవది, సంఘ ఆరాధనలో సమిష్టిగా దేవుని మహిమపరచాలి. ఆలోచన చేద్దామా? ఆరవది, మన జీవన శైలి ద్వారా దేవుణ్ణి గౌరవించాలి. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు ఎనిమిదిలో ఈ మాట అద్భుతంగా మనకి కనబడుతూ ఉంది. మన జీవన శైలి ద్వారా, పద్ధతి ద్వారా దేవుణ్ణి గౌరవించబద్ధులమై ఉన్నాం. ఏడవది, భవిష్యత్తుకు ఆశతో ఆయన్ని స్తుతించాలి. సంకీర్తన ముప్పై ఒకటి ఒకటిలో ఉన్న మాటను మనం చదివితే దేవుడు అద్భుతంగా ఆ మాట ద్వారా మనందరితో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. సంకీర్తన ముప్పై నాలుగు ఒకటి ప్రకారం, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేను యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాన్ని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆశతో దేవుని స్తుతిద్దామా? ఎల్లప్పుడూ యెహోవా నామమునకు మహిమ కలుగును గాక అని దేవుని స్తుతిద్దాం. మన జీవితానికి ఎలా అన్వయించుకుందాం ఈ వాక్యాన్ని? ఎల్లప్పుడూ దేవుని మహిమపరుస్తూ ఉండాలి. ఇతరులు దేవుని వైపు తిరిగేలా మనము ఇతరులకు సాక్ష్యంగా మనం ఉండాలి. దేవుని చిత్తానికి విరుద్ధంగా మహిమకు మనము తీసుకోకూడదు. మనుషులు స్తుతింప తగిన వారు కాదు, దేవుడు మాత్రమే స్తుతులకి అర్హుడు, స్తోత్రార్హుడు. ఇలాంటి విషయాల్లో మనం మన జీవితాలకు అన్వయించుకోవడం, దేవుని చిత్తానికి విరుద్ధంగా మనం ఏ పని కూడా చేయకూడదు. ఏది ఏం జరిగినా ఈ మహిమంతా దేవునికే చెల్లుననే మాట మనం చెబుతూ దేవుని సన్నిధిలో ఆయనకే మహిమ చెల్లిద్దాం. అటు రీతిగా దేవుడి ఉదయకాలం మనందరితో మాట్లాడేలాగున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.